STUDIO4NEWS కి స్వాగతం. శ్రీకాకుళంలో మొదటి తలసేమియా ఆపరేషన్ డాక్టర్ బడాన రామకోటేశ్వరరావు. శ్రీకాకుళం జిల్లా పాలకొండ పెదకాపు వీధికి చెందిన కౌశిక్ అనే 7 సంవత్సరాల అబ్బాయి తలసేమియా వ్యాధితో కడుపు నొప్పి, తలనొప్పి, వాంతులు, విరోచనాలతో బాధపడుతున్నారని, ప్రతి నెల వ్యాధి పరీక్షల్లో హిమోగ్లోబిన్ తగ్గిపోతుండటంతో అబ్బాయి తల్లిదండ్రులు శ్రీకాకుళంలో న్యూ బ్లడ్ బ్యాంక్ మేనేజర్ మణికంఠాన్ని సంప్రదించగా, మణికంఠ శ్రీ ఆర్కే హాస్పిటల్స్ డాక్టర్ బడాన రామకోటేశ్వరరావును సంప్రదించగా అబ్బాయికి గత 3 రోజులుగా ట్రీట్మెంట్ ఇస్తూ అబ్బాయికి హిమోగ్లోబిన్ తక్కువ ఉన్నప్పటికీ గత 7 సంవత్సరాలుగా అబ్బాయి పడుతున్న బాధని అర్థం చేసుకుని అబ్బాయి తల్లిదండ్రులు ఆర్థికంగా ఇబ్బంది పడడంతో తలసేమియా సంబంధించిన ఆపరేషన్ విజయవంతం చేసి ప్రాణాలు కాపాడారు. ఇటువంటి ఆపరేషన్స్ చాలా అరుదుగా ఉంటాయని, మా హాస్పిటల్లో నేను ఆపరేషన్ చేయడం చాలా సంతోషంగా ఉందని డాక్టర్ బడాన రామకోటేశ్వరరావు అన్నారు. అబ్బాయి కౌశిక్ తల్లిదండ్రులు మాట్లాడుతూ ఇటువంటి మంచి హాస్పిటల్లో మా అబ్బాయికి ఆపరేషన్ చేసినటువంటి మా అబ్బాయికి ఇక్కడ జాయిన్ చేసిన అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన శ్రీకాకుళం న్యూ బ్లడ్ బ్యాంక్ మణికంఠ మా కుటుంబం తరపున రుణపడి ఉంటామని తెలియజేశారు. న్యూ బ్లడ్ బ్యాంక్ మణికంఠ మాట్లాడుతూ శ్రీకాకుళంలో ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే మాకు సంప్రదించి తగిన స్వయంగా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు.
నమస్తే అండి, నా పేరు బాడాన రామకోటేశ్వరరావు. ఇక్కడ శ్రీఆర్కే హాస్పిటల్లో చిన్నపిల్లల డాక్టర్ని. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే ఒక కౌశిక్ అని 7 years boy, thalassemia major అబ్బాయిది. సో చాలా రోజుల నుండి ఫ్రీక్వెంట్గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ తీసుకుంటూనే ఉన్నారు, ఒక 50 to 60 times. So తీసుకోవడం వల్ల తనకేంటంటే స్ప్లీన్ బాగా పెరిగిపోయింది, స్ప్లీన్ ఎన్లార్జ్మెంట్ అంటారు. సో దానివల్ల తనకి చాలా ఇబ్బందిగా ఉంది. సో ఇది క్యూర్ చేయాలంటే చాలా హాస్పిటల్ తిరిగారు, బట్ చివరికి మన హాస్పిటల్కి వచ్చారు, శ్రీ RK mother and child care హాస్పిటల్కి. వచ్చిన తర్వాత తను చూసేటప్పటికి HB 4 ఉంది. 4 ఉండడం వల్ల చాలా ఇబ్బందిగానే ఉంది సర్జరీ చేయడం. కానీ ముందుగానే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేసి తర్వాత ఆపరేషన్ చేస్తున్న టైంలో కూడా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేస్తూ చాలా సేఫ్గా సర్జరీ చేయడం జరిగింది. స్ప్లీన్ చాలా ఎన్లార్జ్ అయిపోయింది. ఇంచుమించు ఒక 700 గ్రామ్స్ 90 గ్రామ్స్ ఉన్న స్ప్లీను 700 గ్రామ్స్ 900 గ్రామ్స్ వరకు పెరిగిపోయింది. అది సేఫ్గా బయటికి తీసేసాం. తీసేసి ఇప్పుడు బేబీ సేఫ్గా డిశ్చార్జ్ చేస్తున్నాం, బాగున్నాడు. ఇలాంటి తలసీమియా మేజర్ పిల్లల కోసం ఈ ఏదైనా ఇబ్బందులు ఉందంటే ఈ శ్రీఆర్కే హాస్పిటల్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయని తెలియజేస్తున్నాను. Thank you.
Camera చూడండి సార్. Okay sir.
ఇంకా ఈ హాస్పిటల్లో గైనకాలజీ స్పెషాలిటీ ఉన్నది. తను యనుమల పద్మావతి అని గైనకాలజిస్టు. నార్మల్ డెలివరీస్ ఎక్కువ చేస్తున్నారు, హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ చేస్తున్నారు, ట్విన్స్ బేబీస్ చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఈ హాస్పిటల్లో పెట్టడానికి కారణం ఏంటంటే తక్కువ రేట్లోనే కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తున్నాము. ఇంకా NICU, PICU ఉంది, పీడియాట్రిక్ NICU అంటే 0 నుండి 1 మంత్లో బేబీస్ని, తక్కువ బరువుతో పుట్టిన పిల్లల్ని, అప్పుడే క్రై రాకపోయిన పిల్లలందరికీ ఎన్ఐసిలో పెట్టి ట్రీట్ చేస్తున్నాము. పిఐసియు అంటే పీడియాట్రిక్, 1 మంత్ నుండి 18 సంవత్సరాల వరకు ఏదైనా ఎమర్జెన్సీ కోసం వచ్చిన వాళ్ళకి వెంటిలేటర్ సదుపాయం కూడా ఈ హాస్పిటల్లో కలదు. ఇంకా అదర్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. General surgery, general medicine, urology, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఈ శ్రీఆర్కే మదర్ అండ్ చైల్డ్ కేర్ హాస్పిటల్లో లభించింది. Thank you.
మాది పాలకొండ, మాది పెద్ద కాపు వీధి సార్ మాది. మా బాబుకి ఏమించి చిన్నప్పటి నుంచి ఏమించి ఈ రక్తం తగ్గిపోవడంతో చాలా రోజులు చిన్నప్పటి నుంచి బాధపడుతున్నాడు. గత 2 నెలల నుంచి బాబుకి ఏమించి వారానికి ఏమించి 3-4 సార్లు బ్లడ్ ఎక్కించడం జరుగుతుంది వారం వారానికి. దానికి ఇలా మాట్లాడుతుంటే న్యూ శ్రీకాకుళం బ్లడ్ బ్యాంక్ మణికంఠ సార్తో నేను కలవడం జరిగింది. మొదటి నుంచి కూడా ఆయన చిన్నప్పటి నుంచి బాబు పుట్టినప్పటి నుంచి ఆయన మాకు బ్లడ్ ఇవ్వడం అనేది చేస్తూ ఉండేవారు. అప్పటి నుంచి సార్తో మాట్లాడితే నేను వైజాగ్ సిఎంసి అక్కడక్కడ కూడా తిప్పాను. అయితే ఫైనల్గా సార్ ఏమించి ఇక్కడ సజెస్ట్ చేశారు సార్, శ్రీ ఆర్కే హాస్పిటల్కి సజెస్ట్ చేసిన వెంటనే బాబు ఏమించి ప్రజెంట్ సర్జరీ అయ్యింది. సర్జరీ అయిన తర్వాత బాబు చాలా హెల్తీగా ఉన్నాడు. ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా బాగున్నాడు సార్. పాలకొండ సార్, మాది పాలకొండ పెద్ద కాపు వీధి.
మీ పేరు?
నా పేరు గోవిందరావు సార్. బాబు పేరు కౌశిక్ సార్. మాకు సార్ కూడా ఏంటంటే మాకు అన్ని మా యొక్క ఎకనామికల్గా అంటే బ్యాక్గ్రౌండ్ చూసుకొని మాకు అన్ని విధాలుగా మాకు సపోర్ట్ చేశారు సార్. మీకు ఎందుకు మేము ఉన్నామనేసి భరోసా ఇచ్చారు సార్ మాకు అన్ని విధాలుగా కూడాను. హాస్పిటల్కి వచ్చినట్లయితే మొదటి రోజు మేము జాయిన్ అయినప్పుడు అప్పటి నుంచి ఇప్పుడు రోజు చాలా కేరింగ్గా తీసుకున్నారు సార్. బాబు విషయంలో అయితే మొత్తంగా చాలా హ్యాపీగా ఉంది సార్. మేము ఈ హాస్పిటల్లో జాయిన్ అవ్వడం వల్ల మా బాబు కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నాడు సార్.
నమస్కారం అండి. ఈరోజు శ్రీ ఆర్కే హాస్పిటల్కి రావడం జరిగింది. ఇక్కడ తలసేమియా బాబుకి సర్జరీ చేశారు. సక్సెస్గా ఆ అబ్బాయిని చూసాం. ఇప్పుడు సక్సెస్ అయింది ఆ సర్జరీ అనేది. శ్రీకాకుళంలో ఇంతవరకు మన శ్రీకాకుళంలోనే తలసేమియా పిల్లలకి సర్జరీ చేయడం అని జరగలేదు. ఇదే ఫస్ట్ టైము. మన శ్రీకాకుళంలో కూడా ఎంత గొప్ప డాక్టర్లు ఉన్నారని చెప్పుకోవడానికి నేను చాలా ఆనందపడతాను. ఎందుకంటే ఒక ఫౌండర్గా ఎంతోమంది తలసేమియా పిల్లల్ని నేను చూశాను. చాలామంది వైజాగ్లో కూడా వెళ్ళి వాళ్ళ ప్రాణాలు కోల్పోవడం కూడా చూసి చాలా బాధపడేవాళ్ళం. ఈరోజు ఈ అబ్బాయిని చూసే చాలా ఆనందం అనిపించింది. సక్సెస్గా Shri RK hospital great doctor గారు. Thank you sir.
నమస్కారం. ఈరోజు శ్రీఆర్కే హాస్పిటల్లో తలసీమియా బాధితుల్ని మనం ఈరోజు చూడడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా తలసీమియా పిల్లల్ని new Srikakulam blood bank adapt చేసుకుంటూ ఎంతోమంది పిల్లలకి రక్తదానం చేసి రక్త ప్రాణదాతలుగా మనం తీర్చిదిద్దాలని ఒక మంచి ఆశయంతో యునైటెడ్ ఎన్జిఓస్ నుంచి అన్ని ఎన్జిఓలు కలుపుకొని ఈ తలసీమియా పిల్లల్ని మనం ఆదరిస్తున్నాం. అదే భాగంలో ఈరోజు చాలా నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన కౌశిక్ అనే పేషెంట్, 12 సంవత్సరాల అబ్బాయి కౌశిక్ అనే పేషెంట్ చాలా స్పైనల్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతుంటే ఆ అబ్బాయికి సర్జరీ కోసం శ్రీకాకుళం జిల్లాలో అన్ని హాస్పిటల్ తిరిగారు. తిరిగిన తరుణంలో చాలా ఇబ్బందులు పడుతూ మా దగ్గరికి రావడం, మా రాజుగారి దగ్గర అప్రోచ్ అవ్వడం, ఆయన ద్వారా శ్రీఆర్కే హాస్పిటల్కి అప్రోచ్ అయ్యి డాక్టర్ గారు మన కోటేశ్వర డాక్టర్ గారి ద్వారా మనం ఈరోజు సర్జరీ అనేది చాలా సక్సెస్ఫుల్గా రన్ అయ్యి, ఆయన హెమోగ్లోబిన్ ఇంతకుముందు నెలకు 3 ప్యాకెట్లు ఎక్కించుకున్నా కూడా 6-7 గ్రాములు హెమోగ్లోబిన్ ఉండేది. ఈ ఆపరేషన్ అయిన తర్వాత ఒకేసారి 11 గ్రామ్స్కి హెమోగ్లోబిన్ రీచ్ అవ్వడం, ఆ సర్జరీ తాలూకా సక్సెస్ఫుల్ రేట్ అనేది అక్కడే కనబడింది. ఈరోజు ఆ బేబీ కూడా చాలా హెల్దీగా ఉన్నాడు. ఎందుకంటే ఒక తలసేమియా బేబీ ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతుందో, ఎన్ని సంవత్సరాలు ఉంటుందో కూడా తెలియని తరుణంలో ఆ పేరెంట్స్ తాలూకా ఆవేదన, మా ఎన్జిఓల ఆవేదన, ఇవన్నీ కూడా ఈరోజు ఆ బేబీలో నవ్వును చూసి మేమందరం మురిసిపోతూ ఈ హాస్పిటల్కి వచ్చి డాక్టర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయనకి పాదాభివందనం చేస్తూ ఈ హాస్పిటల్ అలాగే డాక్టర్స్ చేస్తున్న సేవల్ని గుర్తించుకొని మేమందరం చాలా గర్వంగా ఇక నుంచి ఏ తలసీమియా పిల్లలకు కూడా ఏ ఆపరేషన్ అయినా ఏదైనా కూడా మేము ముందుండి సపోర్ట్ చేస్తామని మా ఫౌండర్స్, మా ఎన్జిఓస్, యునైటెడ్ ఎన్జిఓస్ అందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళు బాగోలు తెలుసుకొని ముందుకు వెళ్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. ఈరోజు కౌశిక్ అనే ఒక అబ్బాయి గత 12 సంవత్సరాలుగా పుట్టి నుంచే తలసీమియా వ్యాధితో రెగ్యులర్గా బ్లడ్ని న్యూ శ్రీకాకుళం మణికంఠ అన్నయ్య గారి ఆధ్వర్యంలో నిత్యం బ్లడ్ ఎక్కించుకుంటూ మధ్యలో ఒక అరుదైనటువంటి ఒక శస్త్రచికిత్స అవసరం పడి ఇబ్బంది పడుతున్న తరుణంలో శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి అన్ని హాస్పిటల్స్కి ఆయన వెళ్ళి అందరి పెద్ద పెద్ద వాళ్ళకి కలిసి ఆయన అన్ని డాక్టర్ల దగ్గర తిరగడం వల్ల కూడా ఎక్కడా కూడా ఒక విధమైనటువంటి భరోసా ఆయనకి రాని సందర్భంలో న్యూ శ్రీకాకుళం బ్లడ్ బ్యాంక్ మణికంఠ ద్వారా శ్రీ ఆర్కే హాస్పిటల్కి మేము రావడం జరిగింది. డాక్టర్ గారికి ఆ అబ్బాయి తాలూకు పరిస్థితిని అంతా వివరించి, సార్ వీళ్ళు వైజాగ్ వెళ్ళారు, ఒక బోల్డ్ కార్పొరేట్ హాస్పిటల్ తిరిగారు సార్, వీళ్ళంత స్తోమత పరులు కాదు, కొంచెం మీరు ఏదో ఒక రకంగా మీరు సర్వీస్ చేయాలి అని డాక్టర్ గారికి మేము చెప్పిన వెంటనే రామకోటేశ్వరరావు గారు అది తప్పకుండా మీరు చెప్పారు కాబట్టి అది ఎంత రిస్క్ అయినా నేను చేస్తానని చెప్పేసి ఆ అబ్బాయిని 3 రోజుల క్రితం ఎగ్జామినేషన్ చేసి సర్జరీకి ఫిట్ చేసి నిన్న సర్జరీ చేసి ఈరోజు రేపు డిశ్చార్జ్ పెట్టి నవ్వుతూ ఆ అబ్బాయిని కౌశిక్ని డిశ్చార్జ్ చేసినటువంటి డాక్టర్ గారికి, శ్రీఆర్కే హాస్పిటల్కి మా సామాజిక సంఘాలు, ఎన్జిఓస్ తరపున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, డాక్టర్ గారికి ఎప్పుడు కూడా గతంలో కూడా మేమందరం ఎన్జిఓస్ తరపున మాకు అడిగిన, మాకెవరో మా దృష్టిలోకి వచ్చి బయట 70,000 అవుతుంది, 1,00,000 రూపాయలు అవుతుందని మాకెవరో చెప్తే డాక్టర్ గారికి మేము అప్రోచ్ అయ్యి, సార్ వాళ్ళు పేదవాళ్ళు అంటే తక్కువ ఖర్చుకే వాళ్ళు మినిమం ఖర్చులకే వాళ్ళు చాలా ఆపరేషన్స్ మాకు చేశారు, ఆ సాయం అందించారు. అందుకు వాళ్ళకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇటువంటి ఏ అవకాశం ఉన్నా ఎవరైనా ఇబ్బంది పడినా కూడా మీకు ఫస్ట్ చాయిస్గా శ్రీఆర్కే ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.